జగన్ పనితీరు, వ్యవహార శైలి నచ్చక అనేక మంది నేతలు వైసీపీని వీడుతున్నారని మంత్రి కొలుసు పార్ధసారథి అన్నారు. అయినా ఆయన మాత్రం పద్ధతి మార్చుకోవడం లేదని విమర్శించారు. ఫ్యాన్ పార్టీ అధినేత పూర్తిగా నిరాశ నిస్పృహలతో కూరుకుపోయాయని ఆ విషయం ఆయన మాటల ద్వారా అర్థమవుతుందని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో రైతులంతా సంతోషంగా ఉన్నారని చెప్పారు. ధాన్యం సేకరణ విషయంలో జగన్ ప్రభుత్వం ఎలా మోసం చేసిందో రైతులకు తెలుసని విమర్శించారు. వైసీపీ హయాంలో సంక్రాంతి పండుగకు స్వగ్రామాలకు వెళ్లలేమని ఏపీ ప్రజలు బాధపడేవారని మంత్రి చెప్పారు.
నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. పార్టీ లీడర్లందరూ వెళ్ళిపోతూ ఉన్నారు, పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు పట్ల, ఆయన వ్యవహార శైలి పట్ల ఆయన ఇంకా పద్ధతి మార్చుకోవటం లేదు అనే అసంతృప్తితో పార్టీలోని ముఖ్య నాయకులందరూ కూడా విడిపోతూ ఉన్నారు. వారు చేసిన పాపాలు, మోసాలు, నేర ప్రవృత్తితో చేసిన కార్యకలాపాల ముసుగులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఏమి జరిగింది అని తెలుసుకున్న పరిస్థితుల్లో నిరాశ నిస్పృహల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉంది, ఈ సంక్రాంతి పండుగ కేవలం కూటమి నాయకులకే అని చెప్పేసి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ పండుగ ఎక్కువగా ఎవరికి వర్తిస్తుందో, ఎవరు ఎక్కువగా సంతోషంగా ఉంటారు ఈ సమయంలో, దాని పట్ల అవగాహన లేకోకుండా, ప్రజల ప్రస్తుత పరిస్థితి గురించి అవగాహన లేకోకుండా, క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాల పట్ల అవగాహన లేకోకుండా కేవలం నిరాశ నిస్పృహల్లో మాట్లాడుతూ.